ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ రాత్రికి హనుమంతుణ్ణి తాకి ఈ చిన్న మంత్రాన్ని పఠించు. నీ కోరిక ఏదైనా సరే, సమస్య ఏదైనా సరే క్షణంలో నీ ముందు ఆ హనుమయ్య నిలిచి వెంటనే నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేస్తాడు. నమ్మి వెంటనే ఈ మంత్రాన్ని పఠించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు ఎందుకు ఇలా అంటున్నారో మనం ఇప్పుడు ఈ వీడియోతో తెలుసుకుందామా? హనుమంతుడు చాలా బలమైన వాడు, చాలా శక్తివంతవాడు కాదండి, అందరికీ విషయం తెలిసిందే. కాకపోతే బాబాగారు ఈరోజు ప్రత్యేకించి మనల్ని హనుమంతుని తలుచుకొని ఈ చిన్న మంత్రాన్ని పఠించమంటున్నారంటే ఏదో ఒక బలమైన కారణం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కష్టాల్లో ఉన్న మనందరి కోసం బాబాగారు ఒక చిన్న మనకి ఆ కష్టాల నుంచి బయటపడేసి హనుమంతుని, హనుమాన్ మంత్రాన్ని మనకైతే తెలియజేయబోతున్నారన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. అందులోనూ ఈ రాత్రి మంగళవారం కదండి, ఈరోజు మంగళవారం రాత్రి పఠించినట్లయితే ఇంకా చాలా మంచిది. లేదు అంటే శనివారం రాత్రి కూడా చెప్పుకోవచ్చు అండి. అంటే శనివారం రాత్రి అనే కాదు, శనివారం కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీకు పనులన్నీ అయిపోయి రాత్రి పడుకుంటామని అనుకున్నప్పుడు ఈ చిన్న మంత్రాన్ని ఒక్కసారి మనసులో హనుమంతుని తలుచుకొని ఈ మంత్రాన్ని పఠించి చూడండి, చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. బాబాగారు చెప్పారు అంటే దానికి ఏదో ఒక అర్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. బాబాగారిని అర్థం చేసుకుని అసలు బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పి మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే మన కోసమే బాబాగారు ఈ సందేశాన్ని తెచ్చినట్లు మనకు అర్థమవుతుందన్నమాట. అదే బాబాగారు ఈరోజు మనకు తెలియజేయాలంటున్నారు. తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి నా వద్దకు వచ్చి బాబా నా ఈ కష్టాల నుంచి నన్ను బయటపడేయి, నా ఈ సమస్యల నుంచి నన్ను బయటికి పడేయండి తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నీ అతిపెద్ద కోరిక తీర్చమని, నీకు ధైర్యాన్ని ఇవ్వమని, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు కదా. అందుకే ఈ రాత్రికి నీకోసం ఈ మంత్రాన్ని తీసుకొచ్చాను. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే హనుమంతుణ్ణి తాకి ఈ చిన్న మంత్రాన్ని పఠించు. శీఘ్రంగా హనుమంతుడు నీ దగ్గరికి వాయు వేగంతో వచ్చి నిన్ను కాపాడి నీకు ఏదైతే కావాలో అది తప్పకుండా నీకు అందిస్తాడు. అవును తల్లి, నమ్మకంతో ఎప్పుడైతే నువ్వు ఈ మంత్రాన్ని పఠించి చూస్తావో అప్పుడు నీ బాబా ఆశీర్వాదము, హనుమంతుని అనుగ్రహం వల్ల నీకు అంతా శుభమే జరుగుతుంది. నువ్వు కోరిన కోరిక ఏదైనా సరే తప్పకుండా నీ వద్దకు వస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు చెప్పే ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా? ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. చూసారు కదండి, ఇది హనుమాన్ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఒక మూడు సార్లైనా సరే మనస్ఫూర్తిగా పఠించి చూడండి. పఠించలేని వాళ్ళు విన్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఐదు సార్లు అయితే చెప్పున్నానండి. మీరు మూడు సార్లు వినడం కానీ, లేదు అంటే మూడు సార్లు చెప్పుకోవడం కానీ, మూడు సార్లు రాయడం కానీ చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. లేదు మేము ఇంకా ఎక్కువ సార్లు చెప్పుకుంటాము, మాకు ఈ మంత్రం చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది మనసు అనేది, మేము ప్రశాంతంగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని ఎక్కువ సార్లు చెప్పుకోకూడదు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చండి, ఇంకా చాలా మంచిదని కూడా చెప్పొచ్చు. ఇలా మంత్రాన్ని పఠిస్తూ ఉండడం వల్ల మీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే రోజంతా పనులు, లేదంటే ఆఫీస్ టెన్షన్స్ కానివ్వచ్చు, లేదంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ ఏదో ఒక టెన్షన్ అనేది మనసులో ఉంటుంది. రాత్రి ప్రశాంతంగా నిద్ర లేకపోవడము, ఆఫీస్ టెన్షన్స్ అన్నీ గుర్తు రావడము, వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు, అప్పుల వల్ల కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ నిద్ర రాకపోవడం చాలా మందికి అయితే ఇది కామనే అన్నమాట. అలాంటప్పుడు మీరు ఈ మంత్రాన్ని పఠిస్తూ పఠించకపోయినా సరే మనసులో తలుచుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మీకు ప్రశాంతంగా నిద్ర అనేది వస్తుంది. మీరు చాలా సంతోషంగా హాయిగా పడుకోగలరు అన్నమాట. ఇక పొద్దున మీరు తెల్లవారేసరికి మీ మనసు కూడా ఎంతో తేలిగ్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇక మీ పనులన్నీ కూడా సవ్యంగానే జరుగుతాయంట జరుగుతాయన్నమాట. ఇవి రాత్రి కాదండి, పొద్దున లేచిన వెంటనే కూడా మీరు చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ గుర్తుంచుకొని, మనం రాత్రి పడుకునేటప్పుడు కానీ పొద్దున లేవగానే కానీ భగవంతుని ఏ మంత్రమైనా సరే మనం పఠించినట్లయితే మనకు మనసు అనేది ఎంతో ప్రశాంతంగా, తేలికగా, చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది అనమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి, అప్పుడు రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది అనమాట. ఇక చూసారు కదండి, ఈ రాత్రి చిన్న మంత్రాన్ని పఠించి చూడండి, తప్పకుండా తెల్లవారేసరికి మీ జీవితంలో జరిగే మార్పుని మీరే చూస్తారనమాట. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.